John's Gospel, first chapter, verse 50.
ఈరోజు మన ధ్యానం కొరకు యోహాను సువార్త మొదటి అధ్యాయం 50 వచనం నుండి తీసుకొనబడింది.
Thou shalt see greater things than these.
వీటికంటే గొప్ప కార్యములను చూతూ.
In John 1:29,
యోహాను సువార్త 1:29లో
we can see the forerunner John the Baptist introducing Jesus to the whole world as the Lamb of God.
చూడండి, బాప్తిజమిచ్చి యోహాను అంటే ముందుగా వచ్చినవాడు మరి యేసు ప్రభువారిని ఈ లోకమంతటి కూడా దేవుని గొర్రెపిల్లగా పరిచయం చేస్తున్నాడు.
And he introduced him as the Lamb of God, which taketh away the sin of the whole world.
లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా యేసు ప్రభువారిని ఈ లోకానికి పరిచయం చేసినాడు.
And this public declaration was made by John the Baptist and in the context of the baptism of Jesus.
ఈ విధంగా బహిరంగంగా బాప్తిజమిచ్చి యోహాను మరి చెప్పేటువంటి ఈ మాటలు యేసు ప్రభు వారి యొక్క బాప్తిజమం సందర్భంలో చెప్తున్నాడు.
Later, Jesus started his ministry after being tempted by Satan.
ఆ తర్వాత యేసు ప్రభు వారు సాతాను చేత శోధించబడి ఆ తర్వాత సేవా పరిచర్యను ఆరంభిస్తాడు.
And at the time of starting the ministry,
మరి ఆ పరిచర్యను ఆరంభించినప్పుడు మరి కొంత ప్రార్థన చేసిన తర్వాత
after time of a prayer, and he started choosing his disciples.
శిష్యులను ఏర్పరచుకోవడం మొదలుపెట్టినాడు.
As a result of that testimony and declaration made by John the Baptist, two of his disciples, that is John and Andrew, left him and followed Jesus.
బాప్తిజమిచ్చి యోహాను చెప్పిన మాటలను బట్టి, తాను ఇచ్చిన సాక్ష్యం బట్టి మరి ఆ బాప్తిజమిచ్చి యోహాను దగ్గర ఉన్నటువంటి ఇద్దరు శిష్యులు ఆయనను విడిచిపెట్టి యేసు ప్రభువాన్ని వెంబడిస్తున్నారు.
And John the Baptist never felt bad as those two disciples deserted him.
మరి ఆ ఇద్దరు శిష్యులైనటువంటి మరి ఆంద్రేయ యోహాన్లు ఆ యోహాన్ని బాప్తిజం యోహాన్ని విడిచిపెట్టేసినందుకై ఆయన ఏం బాధపడలే.
And he was always conscious of his ministry.
అయితే ఆయన ఎప్పుడు కూడా తన పరిచర్య గురించినటువంటి ఆ యొక్క మనసు కలిగి ఉన్నాడు.
And his ministry was to draw the people unto Jesus.
తన పరిచర్య అంతా కూడా ప్రజలని యేసు చెంతకు నడిపించాలి.
And he never asked the people to follow him.
ప్రజల్ని నన్ను వెంబడించండి అని చెప్పుకోలే.
We also must keep this truth in our minds while working for God.
మనం కూడా దేవుని కొరకు పని చేస్తున్నప్పుడు ఈ సత్యాన్ని మనసులో పెట్టుకోవాలి.
Today, many are drawing people. Sometimes they are dragging people to follow them.
ఈరోజు చాలా మంది వీళ్ళను వెంబడించే వారు అవుతున్నారు. కొన్నిసార్లు అయితే తమ వైపుగా వాళ్ళు వాళ్ళని లాక్కుంటున్నారు.
And they are dragging forcefully.
వాళ్ళని ఎంత బలవంతంగా వాళ్ళని వారి వైపు లాగుతా ఉన్నారు.
And they are exhibiting themselves more than Jesus.
ఇక తమను తాము యేసు ప్రభు కంటే ఎక్కువగా వాళ్ళు కనపరుచుకుంటున్నారు.
And this is a bad attitude.
ఇది చాలా చెడ్డ వైఖరి.
Later, Andrew brought his brother Peter also to Jesus.
తర్వాత ఆంద్రేయ తన సహోదరుని పేతురును కూడా యేసు ప్రభు దగ్గరకు తీసుకొని వస్తాడు.
Now, in the portion of our meditation,
ఇప్పుడు మన ధ్యానం కొరకని ఈ భాగంలో
we can see the call of Philip and then Nathanael.
మరి ఫిలిప్ యొక్క పిలుపు, ఆ తర్వాత నతానియేలు పిలుపును కూడా చూస్తున్నాం.
The method of calling of God differs from person to person.
దేవుడు పిలిచేటువంటి విధానము ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి వేరువేరుగా ఉంటుంది.
So the method of calling Peter is different from that of calling Paul.
పేతుర్ని పిలిచిన విధానం వేరు, మరి పౌలును పిలిచిన విధానం వేరుగా ఉంది.
Peter was called in a simple way when Jesus asked him to follow him.
పేతుర్ని అయితే ప్రభు ఎంత సామాన్యమైనటువంటి రీతిలో ఊరికి నన్ను వెంబడించు అన్నాడు, ఆ విధంగా పిలిచాడు.
But in the case of Paul, God performed a supernatural event.
అది పౌలు మాటకొస్తే దేవుడు ఎంత గొప్ప సహజాతీతమైనటువంటి ఒక కార్యం చేసినాడు.
In a similar way, Andrew's call was though the direction of the John the Baptist, Andrew's call was through the direction of John the Baptist.
అదే రీతిగా ఇక్కడ ఆంద్రేయ యొక్క పిలుపు మాటకు వస్తే మరి బాప్తిస్మిచ్చి యోహాను యొక్క సూచన మేరకు జరిగింది.
So later, Peter was brought to Jesus by Andrews.
ఆ తర్వాత ఈ పేతురు ఆంద్రేయ ద్వారా ప్రభు దగ్గరికి వచ్చాడు.
But in the case of Philip, it is different.
అది ఫిలిప్పు విషయానికి వస్తే వేరుగా ఉంది.
In one sense, Jesus went to Galilee to find Philip,
ఒక విధంగా చెప్పాలంటే యేసు ప్రభు వారు ఫిలిప్పు కొరకు, ఫిలిప్పును కనుగొనాలని గలిలయకు వెళ్ళినాడు.
and he called him to follow.
నన్ను వెంబడించమని పిలిచాడు.
So in other words, we understand that Jesus went in search of Philip and found him.
మరొక మాటలో చెప్పాలంటే యేసు ప్రభు వారు ఫిలిప్పును వెతుకుతూ వెళ్ళాడు, ఆయనను కనుగొన్నాడు అన్న సంగతి మనకు అర్థమవుతుంది.
So Lord Jesus Christ came to this world to seek and save which is lost, Luke 19:10.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు నశించిన దానిని వెతికి రక్షించుటకు ఈ లోకమునకు వచ్చాడనేది లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో కూడా రాయబడింది.
And then Philip brought Nathanael to Jesus.
ఆ తర్వాత ఫిలిప్పు నతానియేల్ని యేసు చెంతకి నడిపించాడు.
So God has various methods of bringing his chosen ones to home to himself.
కాబట్టి దేవుడు తాను ఏర్పరచుకున్న వారిని తన వైపుకి పిలవడానికి అనేక విధాలుగా ఎన్నో పద్ధతులను ఉపయోగిస్తాడు.
He is not tied to use the same method for all people.
మరి ప్రజలందరి కొరకు ఆ పద్ధతిని ఉపయోగించే విషయంలో ఆయన ఏమి అలసిపోలే.
And in this context, we have to understand one truth.
ఈ సందర్భంలో ఒక సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి.
In some of our meetings, many times we hear the testimonies of many as to how they are saved.
మన కొన్ని మీటింగుల్లో చాలాసార్లు మనము మరి చాలా మంది చెప్పే సాక్ష్యాలు, వాళ్ళు ఎట్లా రక్షించబడ్డారో ఇవి చెప్పడం మనం వింటుంటాం.
But in some lives, God performed, great miracles to save them.
అయితే కొందరి జీవితంలో మరి దేవుడు వారిని రక్షించడానికి గొప్ప గొప్ప అద్భుత కార్యాలు జరిగిస్తాడు.
After hearing such sensational testimonies, many others who are hearing those testimonies, they wait so that God may do the same miracles in their lives also.
అలాంటి సంచలనాత్మకమైనటువంటి సాక్ష్యాలు విన్న తర్వాత ఈ విన్న వారిలో కూడా ఒక ఆశ పుడుతుంది, దేవుడు నన్ను కూడా ఆ విధంగా అంత అద్భుతమైనటువంటి విధానంలో నన్ను కూడా ఆయన పిలుస్తాడేమో అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటారు.
And that is wrong.
అది తప్పు కదా.
God need not use the same method in your life.
దేవుడు నీ జీవితంలో కూడా అదే పద్ధతిని ఉపయోగించే అవసరం ఏమీ లేదు.
So let us not be carried away by others' experiences.
కాబట్టి ఇతరుల యొక్క అనుభవాలను బట్టి మనము అట్లా అనుకోవద్దు, మనం మోసపోవద్దు.
And let us thank the Lord the way He saved them.
దేవుడు వారిని రక్షించిన విధానాన్ని బట్టి దేవుని కృతజ్ఞులమే ఉండాలి.
But don't expect that God will adopt the same procedure in your life also.
అయితే దేవుడు నీ జీవితంలో కూడా వారికి చేసినట్లుగానే ఆ పద్ధతి ప్రకారంగానే జరిగిస్తాడని నువ్వేమనుకోవద్దు.
Some are saved just by hearing the message.
కొంతమంది చూడండి, ఊరికే వర్తమానం వినగానే రక్షించబడ్డారు.
Some people by reading a tract.
కొంతమంది ఒక కరపత్రికని చదవడం ద్వారా రక్షించబడ్డారు.
And some people in their own life after reading the Bible.
కొంతమంది వారి జీవితంలో బైబిల్ చదివిన తర్వాత రక్షించబడ్డారు.
And some others are saved due to the influence of others.
మరి కొంతమంది ఇతరుల యొక్క ప్రభావాన్ని బట్టి రక్షించబడ్డ వాళ్ళు ఉన్నారు.
And some are saved because of their healing from severe illness.
కొంతమంది వారికి ఉన్న తీవ్రమైన అనారోగ్యం నుండి స్వస్థత పొందినప్పుడు రక్షించబడ్డారు.
So we must be careful in all these matters.
కాబట్టి ఈ విషయాలన్నింటిలో మనం జాగ్రత్త పడాలి.
In Philip's case, it is written that Jesus found Philip.
Philip మాటకు వస్తే ఇక్కడ ఏం రాయబడింది? యేసు ఫిలిప్పును కనుగొని అని ఉంటుంది.
So Christ sought us and found us.
అంటే క్రీస్తు మనల్ని వెతికాడు, మనల్ని కనుగొన్నాడు.
That is even before the foundation of the world.
ఇది ఈ జగత్తు పునాది వేయక మునుపే జరిగింది అది.
And this truth can be seen throughout the Bible.
ఈ సత్యం బైబిల్ అంతటా మనకు కనబడుతుంది.
When Adam committed sin, it is not Adam who went in search of God and for the remedy for his rebellion.
ఆదాం పాపము చేసినప్పుడు ఇక్కడ చూడండి, ఆదాము కాదు దేవుణ్ణి వెతకడం, తన యొక్క చేసిన తప్పు ఆ పాపముకు ఆ యొక్క విడుదల కొరకై ఆదాము దేవుని వెతకలే.
But it is God who came in search of Adam and asked,
అయితే దేవుడే ఆదాముని వెతుకుతూ వచ్చి ఆదామును అడుగుతున్నాడు, ఆదామా ఎక్కడున్నావు?
"Adam, where art thou?" And he provided the animal for sacrifice and covered them with the skin.
అక్కడ బలి అర్పించడానికి ఒక జంతువునిచ్చాడు, దాని చర్మంతో వాళ్ళ శరీరం వారి దిగంబరత్వాన్ని కప్పినాడు.
He provided the animal for the sacrifice, provided the animal for sacrifice and covered them with its skin.
కాబట్టి వారు అంటే వాళ్ళు బలి అర్పించడానికి దేవుడే ఒక జంతువుని ఇచ్చాడు వాళ్ళకి.
And
దాని ఒక చర్మము అంటే వాళ్ళ యొక్క <clears throat> శరీరం కప్పుకున్న దానికి దాని చర్మం ఇచ్చాడు.
so even in the New Testament, John writes in 1 John 4:19,
క్రొత్త నిబంధనలో కూడా యోహాను మొదటి పత్రికలో 4:19 రాస్తున్నాడు.
and he loved us first, not we.
చూడండి, ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు, మనము కాదు.
Now coming to our portion, then immediately Philip went to his friend Nathanael
ఇప్పుడు మన భాగానికి వస్తే వెంటనే ఫిలిప్పు తన స్నేహితుడైన నతానియేలు దగ్గరికి వెళ్ళాడు.
and invited him to come to Jesus.
యేసు చెంతకు రమ్మని ఆహ్వానించాడు.
Earlier, Andrews brought Peter.
అంతకుముందు ఆంద్రేయ పేతురుని తీసుకొని వచ్చాడు.
Now Philip was bringing Nathanael.
ఇప్పుడు ఫిలిప్పు నతానియేలుని తీసుకొస్తున్నాడు.
Philip, though found Jesus only minutes ago,
Philip ఇక్కడ కొంతకాలం క్రితమే ప్రభుని ఆయన కొన్ని నిమిషాలు అయింది ఆయన ప్రభుని కలుసుకొని,
only minutes, but he made an attempt to Bring others to Jesus.
అయితే ఇతరులని యేసు దగ్గర తీసుకొని వచ్చే ప్రయత్నం చేశాడు.
And what a noble quality
అంటే ఎంత ఘనమైన ఉత్తమమైనటువంటి లక్షణం కదా.
in the case of the Samaritan woman.
సమరయ స్త్రీ విషయంలో కూడా
He immediately after knowing about Christ,
క్రీస్తుని గురించి ఆమె తెలుసుకున్న వెంటనే ఆ గ్రామంలోనికి పరిగెత్తుకొని పోయింది.
and she ran into the village and brought almost all the village to Jesus.
ఇంచుమించు గ్రామం అంతటిని కూడా యేసు ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చింది.
It seems Nathanael is a bit educated and knew the scriptures.
ఇక్కడ ఏమర్థమవుతుందంటే నతనయేలు బహుశా కొంత చదువుకున్నవాడుగా లేఖనాలతో ఆయనకు పరిచయం ఉన్నట్టు అర్థమవుతుంది.
And he asked, "Can there any good thing come out of Nazareth?"
ఆయన అడుగుతున్నాడు, నజరేతులో నుండి మంచిదేదైనా రాగలదా?
That's what we read in John 1:46.
ఇది యోహాను సువార్త 1:46లో మనం చదవచ్చు.
So Philip could not answer that question,
మరి ఈ ప్రశ్నకి ఫిలిప్పు జవాబు చెప్పలేకపోయాడు.
but he responded in the best way.
అయితే ఇంకా మెరుగైన విధానంలో స్పందించాడు.
What he said?
ఏమని చెప్పాడు?
"Come and see."
నువ్వే వచ్చి చూడు.
So, dear brothers and sisters, when we preach the gospel to our classmates or our colleagues,
కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము మనతో పాటు చదువుకుంటున్న వారికి లేదా మనతో కలిసి ఉద్యోగం చేసుకున్న వారికి సువార్తను ప్రకటించినప్పుడు,
when we preach gospel to the classmates,
మన క్లాస్మేట్స్కి మన సువార్త ప్రకటించినప్పుడు, లేదా మనతో కలిసి ఉద్యోగం చేసుకునే వారికి, ఇరుగు పొరుగు వారికి కూడా
colleagues, and also the neighbors, etc., they may ask many questions.
వాళ్ళు చాలా ప్రశ్నలు అడగొచ్చు నేను.
We may not be able to answer many of them.
మరి వాళ్ళు అడిగిన ప్రశ్నలు చాలా వరకు మనం జవాబు ఇవ్వలేకపోవచ్చు.
And even then, bring them to Jesus.
అయినా కూడా యేసు చెంతకు వాళ్ళని తీసుకొని రావాలి.
Yeah, no doubt we cannot give the reply to all the answers.
మరి వాళ్ళు అడిగే ప్రశ్నలన్నిటికీ జవాబు మనం ఇవ్వలేము, అందులో సందేహం లేదు.
So the best thing is invite them to Jesus.
మంచి పని ఏమిటిదంటే వారిని యేసు ప్రభు దగ్గరకు ఆహ్వానించడం, మందిరానికి రమ్మని అడగాలి.
Ask them to come to the church. Then God will speak.
అప్పుడు దేవుడు వాళ్ళతో మాట్లాడతాడు.
When God speaks, they can't resist.
దేవుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు ఇక వాళ్ళు ఏమి ఎదురు మాట చెప్పలేరు.
When Nathanael was coming to Jesus,
నతనయేలు యేసు ప్రభు దగ్గరకు వస్తుండగా
Jesus said in 1:47 of Luke,
చూడండి, 1:47లో యేసు ప్రభు వారు ఏమన్నాడు?
"Behold, an Israelite indeed, in whom is no guile."
ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదు అని చెప్పాడు.
And Nathanael wondered at Jesus' comments.
యేసు ప్రభు వారు ఈ మాట చెప్పడం చూసి విని నతనయేలు ఆశ్చర్యపోతాడు.
And here Jesus Christ talked about the outward appearance of Nathanael and also the inward condition.
ఇక్కడ యేసు ప్రభు వారు నతనయేలుకున్న బాహ్యమైనటువంటి ఆ యొక్క స్థితిని గురించి, తన ఆంతర్య పరిస్థితిని గురించి కూడా మాట్లాడుతున్నాడు.
And by his way of dressing, etc., one can tell he was an Israelite.
మరి తన యొక్క వస్త్రధారణను బట్టి చూస్తే ఎవరైనా కానీ ఇతడు ఇశ్రాయేలీయుడు అని చెప్పొచ్చు.
But Jesus said that there is no guile in him.
అయితే యేసు ప్రభు ఏమన్నాడు? ఇతనిలో ఏ కపటం లేదు అంటాడు.
Guile cannot be seen outside.
కపటం అనేది బయట కనబడేది కాదు.
And who can search our hearts?
మన హృదయాలను ఎవరు పరిశోధించగలరు?
Guile relates to our heart and mind.
కపటం అనేది మన హృదయానికి, మనసుకు సంబంధించింది.
And from this, we can understand that Jesus knows our outward appearance and our inward condition also.
దీని నుండి మనకి ఏమర్థమవుతుందంటే దేవుడు మన బాహ్యమైనటువంటి స్థితిని, ఆంతర్య పరిస్థితిని కూడా, బాహ్య వేషాన్ని అన్ని చూడగలడని.
At those words of Jesus, Nathanael wondered, and finally he said,
యేసు ప్రభువారు ఈ మాటలు చెప్పినప్పుడు నతనయేలు ఆశ్చర్యపడి అంటాడు,
and How can you know all these things?
ఇవన్నీ కూడా నువ్వు ఎట్లా ఎరుగుదు?
So we can see their conversation from verses 48 to 50.
48 నుండి 50 వచనాలు వారిద్దరి మధ్య జరిగిన సంభాషణ మనం చదవచ్చు.
And Jesus said, I saw you when you were under the fig tree before Philip approached you.
యేసు ప్రభు అన్నారు, ఫిలిప్పు నీ యొద్దకు రాకముందే నువ్వు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను చూసినాను అన్నాడు.
The all-seeing eyes of Jesus can see you.
సమస్తమును చూడగలిగినటువంటి దేవుని కన్నులు నిన్ను కూడా చూస్తాయి.
And wherever you are, you may be hiding behind the tree like Adam,
నువ్వు ఎక్కడున్నా చూస్తాయి. ఆదాములాగా నువ్వు చెట్టు వెనకాల దాచుకొని ఉండొచ్చు,
or you may be like upon the tree like Zacchaeus,
లేదా జక్కయ్య వలె చెట్టు పైన దాక్కొని ఉండొచ్చు,
or like Nathaniel, you may be under the tree.
లేదా నతానీయుల వలె చెట్టు కింద నిలబడి ఉండొచ్చు.
Jesus can see behind the tree, under the tree, upon the tree.
యేసు ప్రభు చూడగలడు. చెట్టు వెనకాలన్నా, చెట్టు పైనున్నా, చెట్టు క్రింద ఉన్నా చూస్తాడు ఆయన.
And even now, dear brothers and sisters, wherever you are, He is seeing.
పిల్లలు, ఇప్పుడు కూడా నువ్వు ఎక్కడున్నా కానీ ఆయన చూస్తా ఉన్నాడు.
He knows everything about you.
నీ గురించి సమస్తము తెలుసు ఆయనకి.
Psalmist says in Psalm 139, verses 15, 16,
139వ కీర్తన 15, 16 వచనాల్లో కీర్తనకారుడు చెప్తున్నాడు,
My substance was not hid from thee when I was made in secret and curiously wrought in the lowest parts of the earth. Then eyes did see my substance, yet being imperfect, and in the book that all members were written, which is a continuance of which fashioned, that is, when as it there was none of them.
నేను రహస్యమందు పుట్టిన నాడు, భూమి యొక్క అగాధ స్థలములలో విచిత్రముగా నిర్మింపబడిన నాడు, నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు.
15, 16.
నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనా కాకమునుపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయెను.
And Jesus knows all about you.
యేసు ప్రభు వారికి నీ గురించి అంతా తెలుసు.
Today you are hearing this message means it is His provision.
ఈరోజు నువ్వు ఈ వర్తమానాన్ని వింటున్నావంటే అది దేవుని సదుపాయం.
And He made you to hear this message.
మరి ఈ వర్తమానం నువ్వు వినేటట్లుగా చేసినాడు దేవుడు.
And He is calling you today through this message.
ఈ వర్తమానం ద్వారా ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు.
Why can't you come to Him?
ఎందుకు ఆయన వద్దకు నువ్వు రాకూడదు?
Why can't you accept Jesus Christ as your Savior?
ఎందుకని యేసు ప్రభువాని రక్షకుడుగా అంగీకరించకూడదు?
So you accept Him.
ఆయన అంగీకరించు.
And you can see greater things as we read in the verse for our meditation today.
మరి నేటి దినం మన ధ్యానం కొరకు మనం చదువుకున్న ఈ వచనం ప్రకారం వీటికంటే గొప్ప కార్యాలను చూస్తావు.
So come to Him.
కాబట్టి ఆయన చెంతకు రండి.
Jesus is calling you.
యేసు ప్రభు నిన్ను పిలుస్తా ఉన్నాడు.
You will be fruitful.
నీవు ఫలభరితంగా ఉంటావు.
May God help you.
దేవుడు నీకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.